నరేంద్ర పాస్టర్ గారు మరి చాలా సమయాన్ని మనకిస్తూ ఎన్ని పనులు ఉన్నప్పటికీ మన దగ్గరికి వచ్చి దేవుని మాటలు తెలియజేయాలని వారు ఆశతో వచ్చున్నారు, ఆహ్వానించాం. కాబట్టి వారు వస్తుండగా చప్పట్లు కొట్టండి. మరి ఆ సమయాన్ని నరేంద్ర పాస్టర్ గారికి మరి అప్పగిస్తున్నాం. దేవునికి.
మట్టిలో కలిసేదే నీ జన్మ. మనిషిగా పుట్టి ఏమేమి చేశావో చెప్పు తమ్ముడా. మట్టి నుంచి వచ్చి మట్టిలో కలిసేదే నీ జన్మ. మనిషిగా పుట్టి ఏమేమి చేశావో చెప్పు తమ్ముడా. చేసిందంత పాపమే, పొందిందంత శాపమే. చేసిందంత పాపమే, పొందిందంత శాపమే. సమయమిది తెలుసుకో, యేసయ్యను నమ్ముకో, ముక్తి మార్గాన్ని ఎంచుకో, పరలోకాన్ని పొందుకో. మన్ని నుంచి వచ్చి మట్టిలో కలిసేదే నీ జన్మ. మనిషిగా పుట్టి ఏమేమి చేశావో చెప్పు తమ్ముడా.
హల్లెలూయా. ఈ సమయం ఇచ్చిన దైవజనుడికు, దైవజనులకు, సంఘానికి హృదయపూర్వకమైన వందనాలు. ఒక్కసారి చేతులున్నోళ్ళు మాత్రం చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహిమపరచుదాం. దేవునికి మహిమ ఘనత ప్రభావంలో కలుగునుగాక. అందరూ బాగున్నారా? బాగున్నారు.
నెహెమ్యా గ్రంథము ప్రియులరా, ఈ గ్రంథకర్త నెహెమ్యా ఎజరా. బాగా వినాలి ప్రియులరా. నెహెమ్యా ఎజరా. నెహెమ్యా గ్రంథాన్ని రాసింది ఎవరే అంటే నెహెమ్యా ఎజరా రాశారు. సుమారుగా ఈ గ్రంథాన్ని క్రీస్తు పూర్వము నాలుగు వందల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ గ్రంథాన్ని రాయటం జరిగింది పిల్లలు. మీకు ఇంత అర్థమయ్యేటట్టు ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు చాలా మంది బైబుల్ మీద పట్టుండట్లేదు, బైబుల్ని ఎక్కువగా చదవట్లేదు, బైబుల్ని అర్థం చేసుకోవట్లేదు, బైబుల్ మీద మనసు ఉంచట్లేదు. బైబుల్ యొక్క గొప్పతనం ఏంటో, బైబుల్ యొక్క విలువేంటో, బైబుల్ యొక్క పరిశుద్ధమైన లేఖనాల్ని ఈరోజు చాలా మంది దాని గురించి చదివేవారు తక్కువైపోయారు. ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే, ఈరోజు ప్రతి చేతిలో బైబుల్ ఉండేది, కానీ ఆ బైబుల్ని చదవటానికి ఈరోజు ఎంతమంది సిద్ధంగా ఉన్నారు? అయ్యా నేను ప్రతిరోజు బైబుల్ చదువుతున్నాను అని చెప్పగలుగుతున్నాం మనము? ప్రతిరోజు వాక్యాన్ని నేను చదువుకుంటున్నాను, అరవై ఆరు పుస్తకాల్లో మహాపరిశుద్ధమైన దేవుడి యొక్క లేఖనాలని నేను ప్రతిరోజు చదువుతున్నాను, ప్రతిరోజు ధ్యానం చేస్తున్నాను అని ఈరోజు మనం చెప్పగలుగుతున్నామా? బైబిల్ చదవకపోవటం వల్లే బైబిల్ యొక్క గొప్పతనం తెలుసుకోలేకపోతున్నాం. బైబిల్ తెలియకపోవటం వల్లే ఈరోజు ఏ ఎవరు చెప్పినా కానీ చెవులు శాటంత చేసుకుని వింటున్నాము. బైబిల్లో చెప్పింది దైవజనుడు చెప్తుంది పంతునుందా అర్థం చేసుకోవాలి. ఈరోజు ప్రియులారా అనేకమైన దైవజనులు చెబుతున్నారు. వాళ్ళు చెప్పే నిజమా అబద్ధమా, వాస్తవాలా కాదా అని నీకు తెలియాలంటే నీకేం కావాలి? నీకు ఎవిడెన్స్ ఏంటి? నీకు ఎవిడెన్స్ ఏంటండి? బైబిలే కదండి. నువ్వు బంగారు షాపు పోయిను, బంగారు షాపు పోయినాక నువ్వు గోల్డ్ కొన్నాక అది కేడియమ్మా నాన్ కేడియమ్మా, దానికి ఒక ముద్ర ఉండిద్ది, దానికి ఒక స్టాంప్ ఉండిద్ది, అది ఎన్ని గ్రాములు ఎన్ని తులాలు అన్ని జాగ్రత్తగా అడిగే దాన్ని తీసుకుని వస్తావు. దాన్ని తీసుకుని వచ్చినాక దాని వెనక ఎవిడెన్స్ నీకు తెలిసిపోద్ది. అలాగే నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, నేను బాప్తిసం పొందాను, నేను కొన్ని సంవత్సరాల నుంచి సంఘ సభ్యుల్ని, కొన్ని సంవత్సరాల నుంచి మందిరానికి వెళ్తున్నాను, మంచిది. మరి ఏమి నేర్చుకున్నావు? ఏం అర్థమైంది? దేవుడి గురించి ఏమి నేర్చుకున్నావు? దేవుడి గురించి ఏం అర్థమైంది? నీ చేతిలో ఉన్న అరవై ఆరు పుస్తకాల్లో ఉన్న ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం దాకా నువ్వేం చదువుతున్నావు? నాకు ఈ రోజుల్లో ప్రియులారా చాలా బాధ కలిగే విషయం ఏంటో తెలుసా ప్రియులారా? కొన్ని సంవత్సరాల నుంచి సంఘానికి వచ్చినా, కొన్ని సంవత్సరాల నుంచి చర్చిలోకి వచ్చినా, కొన్ని సంవత్సరాల నుంచి పాటలు పాడినా, కొన్ని సంవత్సరాల నుంచి ప్రార్థన చేసినా బైబిల్ కాడికి వచ్చే కల్లా వాళ్ళ సబ్జెక్ట్ ఏంటో తేలిపోతుంది. బైబిల్ గురించి ఈరోజు నీకు ఆలోచన రావాలి. ఎందుకంటే ప్రియులారా కడవరి దినములో ఉన్నాం. ఈరోజు సోషల్ మీడియాలో, యూట్యూబ్లో ప్రియులారా అన్ని విధాలుగా ప్రియులారా ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో అర్థం కాని పరిస్థితి ఉంది. ఏది వాస్తవో ఏది అవాస్తవో అర్థం కాని పరిస్థితి ఉంది. నీకు అర్థం కావాలంటే ఎవిడెన్స్ నీ చేతిలో అరవై ఆరు పుస్తకాల గ్రంథాన్ని నువ్వు చదవాలి. మరి మనం చదువుతున్నావా? మనం చదువుతున్నావా? చదవట్లేదు. చదవకపోతే ఇక్కడ నేను నిలబడి మాట్లాడుతున్నా, ఏది చెప్తే అది వింటారా? ఏది చెప్తే దానికి తలకాయ ఊపుతారా? ఆలోచన చేయండి. దైవ వాక్యం సాక్షాత్తు పరలోకమందున్న కన్న తండ్రి పరిశుద్ధాత్మ ద్వారాగా నలభై మంది భక్తులు ప్రవక్తల ద్వారాగా రాయబడినటువంటి గ్రంథం అండి.
ఈరోజు మీకు ఎందుకు ఇంతగా వివరిస్తున్నానంటే, ఈరోజు ప్రియులరా చాలా మంది విశ్వాసులు ప్రియులరా, చాలా మంది ప్రియులరా ఎలా ఉన్నారంటే, ఈరోజు సోషల్ మీడియాలో యూట్యూబ్లో కొంతమంది దైవజనులు చెప్పేదాన్ని కూడా నమ్మి ప్రియులరా వాళ్ళ జీవితాలని, వారి యొక్క పరిశుద్ధతను, ప్రార్థన జీవితాన్ని దిగజార్చుకుంటున్నారు. అందుకనే ఎవరిని నమ్మొద్దు, ఎవరిని నమ్మొద్దు. అది సేవకుడైనా, సేవకురాలైనా, సంఘమైనా, సంఘ పెద్దయినా బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా చెప్పేవారిని నమ్మాలి. బైబిల్లో ఉన్నది చెప్పేది కరెక్ట్ ఉందా లేదా అని నీకు అర్థం కావాలంటే నువ్వేం చేయాలి? నువ్వేం చేయాలండి? బైబిల్ చదవాలి. అంతేకండి, బైబిల్ చదవాలా లేదా? చూద్దాం ప్రియులరా. నెహెమ్యా గ్రంథము ప్రియులరా, ఈ గ్రంథకర్త ప్రియులరా సుమారుగా క్రీస్తు పూర్వము నాలుగు వందల ఇరవై నాలుగో సంవత్సరంలో రాయబడితే ఎజ్రా నెహెమ్యా. నెహెమ్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం.
వారు
ఇటువలనే వారు దేవుడు గ్రంథాన్ని ఆ ఆ
వారు దేవుని గ్రంథమును స్పష్టముగా చదివి వినిపించి జనులు బాగుగా గ్రహించునట్లు దానికి అర్థము చెప్పిరి.
ఆ ఆ ఆ
జనులందరూ ధర్మశాస్త్ర గ్రంథపు మాటలు విని ఏడవ మొదలు పెట్టగా.
ఆ ఏంటంటే యెహోవా గ్రంథాన్ని స్పష్టంగా చదివి వినిపిస్తుంటే జనం ఎలా ఉన్నారంట?
వినిపి జనులు బాగుగా
జనాలు ఎలా కూర్చున్నారంట? జనాలు ఎలా వింటున్నారంట? జనాలకి ఎంత భయం ఉందంట? జనాలకి ఎంత భక్తి ఉందంట? వాళ్ళ యొక్క మనసు దేని మీద ఫోకస్ పెట్టారు? వారి ఆలోచన దేని మీద ఫోకస్ పెట్టారు? నెహెమ్యా బలిపీఠం మీద ఉండి దేవుడు గ్రంథాన్ని తీసుకొని చదువుతుంటే వాళ్ళ మైండ్, వాళ్ళ ఆలోచన మొత్తం దైవజనుడైన నెహెమ్యా చెబుతున్న వాక్యం మీదకే వెళ్ళిపోయిందంట అండి. చెప్పండి కొడతావా ప్రియులారా? నెహెమ్యా చెబుతుంటే వాక్యాన్ని వాళ్ళు ఎంత భయము భక్తి కలిగి వారు ఏంటంటే, నెహెమ్యా మళ్ళీ ఒకసారి చదువుదాం మాట,
ఇటువలనే
మీకు మీకు అర్థం కంటే మళ్ళీ చదువుతున్నానా?
ఇటువలనే వారు దేవుని గ్రంథమును స్పష్టముగా చదివి
ఇటువల్లే వారు దేవుడు గ్రంథాన్ని స్పష్టంగా చదువుతుండగా వినిపిస్తుంటే
వినిపించి జనులు బాగుగా గ్రహించినట్లు జనులు బాగుగా గ్రహించి
ఏం గ్రహిస్తున్నారండి? బాగా ఇది మీ ఇది మీరు బాబా జనాలు ఎలా ఉన్నారంట?
బాగుగా గ్రహించినట్లు
గ్రహిస్తున్నారంటే ఏంటి దానికి అర్థం?
బాగా.
బాగా గ్రహిస్తున్నారు. మరి మనం ఎప్పుడైనా గ్రహించినవండి? ఎప్పుడైనా మనం అట్లా ఆలోచించినవా? ఎప్పుడైనా అట్లా మనసు పెట్టినవా? ఆలోచించండి.
అందుకని ఈరోజు విశ్వాసులు ప్రియులారా, విశ్వాసులకి నిలకడలేని మనసులు అంట. ఏంటట? నిలకడలేని మనసు. ఎందుకో తెలుసా? వీళ్ళు బైబిల్ కొనుక్కుంటారు, బైబిల్ చదవరు. బైబిల్ ఉన్నదన్నట్టు దైవజనుడు వాక్యం చెప్తే వాళ్ళ నమ్మరు, ఆయన కాడికి రారు. ఈ జిమ్ముకులు, మ్యాజిక్లు, పిట్టకథలు, సొల్లు కథలు చెప్తారే, వీళ్ళ కాడికి మాత్రం చెప్పులు ఎరిగిపోయిందా కురుకులు పెడతారు. ఈ దిక్కు పోదామా, ఆ దిక్కు పోదామా, ఆ పెద్ద చర్చి పోదామా, ఈ పెద్ద చర్చి పోదామా, వీటిని ఫోకస్ పెట్టి వీటి మీద ఆలోచన చేస్తారు. కానీ అసలు దైవజనుడు చెప్పే వాక్యం అలా ఉందా లేదని అక్కడ ఇజ్రాయేల్ ప్రజలు ఏం చేశారంట? బాగా గ్రహించారనమాట. మనం గ్రహిస్తున్నామా? ఒకసారి ఆలోచించండి, మనం గ్రహిస్తున్నామా? మనం ఆలోచన చేస్తున్నామా? గ్రహించి ఏం చేస్తున్నారా? నెహెమ్యా ప్రార్థన చేసిందా? చేయలేదు. నెహెమ్యా ఏమైనా ఆరాధన చేసిందా? చేయలేదు. నెహెమ్యా అక్కడ ఏమైనా పెట్టకథలు చెప్పిందా? చెప్పలేదు. నెహెమ్యా అక్కడ జోకులు ఏమైనా చేసిందా? చేయలేదు. పరిశుద్ధమైన గ్రంథాన్ని స్పష్టంగా చదువుతుంటే ఆ చదువుతుండగా ఎంతన్నా జనం బాగా గ్రహించి ఏడవటం మొదలు పెట్టారంట. చప్పట్లు కొట్టండి. దేనికోసం ఏడుస్తున్నారు వాళ్ళు? నేను ఫస్ట్ గాని చెప్పాను, ఈ లోకంలో రకరకాల వాటి వాటికే ఏడుస్తారు. కానీ మరి వీళ్ళేంది? దేవుడు వాక్యం చెప్తుంటేనే ఏడవటం మొదలు పెట్టారు. దేవుడు వాక్యం చెప్తుంటేనే దుఃఖం వాళ్ళకి వస్తుంది. దేవుడు వాక్యం చెప్తుంటేనే వాళ్ళు ఏడుపు ప్రారంభించారు. మనం ఎప్పుడైనా ఏడ్చామా అండి? నాకు ఏడుపే రాదు. ప్రార్థన చేసినా ఏడుపు రాదు, ఆరాధన చేసినా ఏడుపు రాదు, వాక్యం చెప్పినా ఏడుపు రాదు. మనకి ఎప్పుడు ఏడుపు వచ్చింది చెప్పండి? మనకి ఎప్పుడు ఏడుపు వచ్చింది? బాగా కష్టాల్లో పోయినప్పుడు, అంతేనండి. మరి ఈ చర్చిలోకి వచ్చిన వాళ్ళు వీళ్ళు ఎందుకు ఏడుస్తున్నారు? వాళ్ళ గురించి, వాళ్ళ కుటుంబ సమస్య గురించి ఏడవలేదాడ. బైబిల్ని బాగా మీరు అర్థం చేసుకోవాలి. అక్కడ నెహెమ్యా చెప్పిన వాక్యాన్ని విని ఏడవటం మొదలు పెట్టారు ప్రియులారా. ఈరోజు ఎంతమంది ఆ దేవుడు మందిరంలో తగ్గించుకునే స్వభావం ఉంది? ఎంతమంది ఆ విధేయత కలిగి ఉన్నారు? ఒక్కసారి మీరు ఆలోచన చేశారా? వాళ్ళు ఎందుకు ఏడుస్తున్నారంటే దైవ గ్రంథంలో ఇశ్రాయేలు ప్రజల పక్షాన దేవుడు ఎంత పోరాడాడో, ఎన్ని అద్భుతాలు చేశాడో, ఎన్ని కార్యాలు చేశాడో, ఆ యొక్క గ్రంథాల గురించి నెహెమ్యా వివరిస్తుంటే వాళ్ళంతా వినండి ఆశ్చర్యపోయి ఏడటం మొదలు పెట్టారంట. దేవుడు ఇన్ని అద్భుతాలు చేశాడా, దేవుడు ఇన్ని కార్యాలు చేశాడా అని వాళ్ళు ఏడటం మొదలు పెట్టారు. కానీ మనం దేవుడు ఎన్ని ఎన్ని అద్భుతాలు మన జీవితంలో చేయట్లా, ఎన్ని కార్యాలు మన కుటుంబంలో చేయట్లా, ఏ రోజైనా మనం గ్రహిస్తున్నామా? మీకు అర్థం కాక ఇంకో వాక్యం చెప్పిద్దా. కీర్తన పదకొండవ అధ్యాయం చూడండి పిల్లలు.
యెహోవా తన ఆలయంలో ఉన్నాడు.
యెహోవా తన పరిశుద్ధాలయములో.
ఉన్నాడు.
మరి ఆయన సింహాసనం దిగి వచ్చి ఆయన ఆలయంలో ఆయనకు వచ్చి కూర్చున్నాడంటే మరి మనం ఎంత జీవించట్లేదు. దేవుడే తన మందిరం పరిశుద్ధ ఆలయంలో యెహోవా ఉన్నాడంటే ఆ యెహోవాను మహిమపరచడానికి, యెహోవాను కనపరచడానికి నువ్వెంత భక్తి పరురాలుగా ఉండాలి, నువ్వెంత భక్తుడిగా ఉండాలి, ఎంతగా నువ్వు ఆ భక్తి విధానంలో కలిగి ఉండాలి. ఒకసారి ఆలోచించండి. ఈరోజు ఉందంటారా? ఈరోజు ఉందానంటారా? దేవుడు ఒక స్థలాన్ని ఏర్పాటు చేసుకున్నప్పుడు, దేవుడు ఒక మందిరాన్ని ఏర్పాటు చేసుకున్నప్పుడు ఆ మందిరంలో ఎవరు ఉంటారంటే దేవుడు ఉంటాడు. చప్పట్లు కొడదామా ప్రియులారా? ఆ మందిరంలోకి వస్తున్న నువ్వు ఎంత జాగ్రత్తగా కలిగి ఉండాలి, ఎంత జాగ్రత్తగా కూర్చోవాలి, ఎంత జాగ్రత్తగా ఆలోచించాలి. ఎందుకంటే దేవుడు చూస్తున్నాడు. ఎవరు చూస్తున్నారంట? దేవుడు చూస్తున్నాడు. ఇంకొక మాట చెప్తాను ప్రియులారా, అక్కడే మంచి అద్భుతమైన మాట ఉండేది. మీకు ఈ మందిరం గురించి చెప్పాలంటే చాలా ఉండేలే, కానీ ఇక్కడ మందిరంలో యెహోవా ఉన్నాడు. మరి ఇప్పుడు నెహెమ్యా ఎక్కడున్నాడు? దేవుడి మందిరంలో ఉన్నారు. ఇజ్రాయేల్ ప్రజలు ఎక్కడున్నారు? దేవుడి మందిరంలో ఉన్నారు. ఇప్పుడు నెహెమ్యా చెప్తుంటే జనాలు ఎలా ఉన్నారు? ఏడుస్తున్నారు. దేనికోసం ఏడుస్తున్నారు? ఈ గ్రంథంలో ఉన్న వాక్యాన్ని వాళ్ళకి వివరిస్తుంటే, ఆ జరిగిన చరిత్ర వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్తుంటే, వాళ్ళకి స్పష్టంగా చెప్తుంటే జనులంతా బాగా గ్రహించి ఏడటం మొదలు పెట్టారు. అంటే బైబిల్ ఎంత గొప్పదో ఒకసారి ఆలోచించండి. ఈ మధ్యకాలంలో ప్రియులారా, ఒక వ్యక్తి బైబిల్ కొనుక్కున్నారు. మనం బైబిల్ కొనుక్కుంటే ఎంత అయిద్దండి? మన బైబిల్ కొనుక్కుంటే ఎంత అయింది? మీ చేతిలో ఉన్న బైబిల్ ఐదు వందలు, మూడు వందలు. నా చేతిలో ఉంది ఆరు వందలు. మీ చేతిలో ఉన్నాయి ఈ వందల ఏళ్ళలో ఉన్నాయి. కానీ మొన్న ఒక ఆయన కొన్నాడు బైబిల్, ఒకే బైబిల్ కొన్నాడు. ఆ బైబిల్ వచ్చి నీ చేతిలో ఉన్న బైబిల్ నా చేతిలో ఉన్న బైబిలే, మళ్ళీ అదేదో గ్రంథం కాదు. ఆ బైబిల్ కాస్ట్ వచ్చి మూడు వందల కోట్లు అంట. చప్పట్లు కొడదామా ప్రియులారా?
కోడెక్స్ సాసున్ అనే హిబ్రూ బైబిల్ ప్రపంచంలోనే అతి పురాతనమైన బైబిళ్లలో ఒకటి. పదకొండు వందల ఏళ్ల నాటి ఈ బైబిల్ను అమెరికాలోని న్యూయార్క్లో అమ్మకానికి పెడితే మూడు వందల కోట్ల రూపాయలకు పైగా ధర పలికింది.
అని డబ్బు ఎక్కువే కొన్నారంటారా? బైబిల్ ఎంత ప్రేమిస్తే అండి, బైబిల్ని ఎంత ఇష్టపడతా అండి, దేవుని మీద ఎంత ప్రేమ కలిగి ఉంటే మూడు వందల కోట్లు పెట్టి ఒక బైబిల్ కొన్నాడండి ఆయన. ఆ బైబిల్ యొక్క గొప్పతనం ఈరోజు మనకు తెలుస్తుందా? బైబిల్ యొక్క విలువేంటో మనం తెలుసుకుంటున్నాం ప్రియులారా. అందుకనే యెషయా గ్రంథం ముప్పై నాలుగు పదహారు వాక్యం.
యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి.
ఆ, ఆ గ్రంథాన్ని
ఆ జంతువులలో పరిశీలించి చదువుకొనుడి.
ఎవరు చెప్తున్నారు? ఇది సంఘానికి చెప్తున్నారు, సంఘ పెద్దలు చెప్తున్నారు, దైవజనుడు చెప్తున్నాడు, దైవ జనురాలకి చెప్తున్నాడు. ఎందుకు చెప్తున్నాడు? నీకు దేవుడు గురించి అర్థం కావాలంటే దేవుడు గ్రంథాన్ని నువ్వు చదవాలి. ఈరోజు అంత తీరిక ఉందంటారు మీరు బైబిల్ చదివే తీరిక? బంగారం అమ్మటానికి షాపులకు వెళ్ళాక వాడు ఎలా రుద్దుతున్నాడు ఆ బంగారాన్ని? ఇది డూప్లికేటా, ఒరిజినలా, నామ్ కేడియా, కేడియమ్మా, ఏ విధంగా వాడు రుద్దుతుడు? వాడు రుద్దబట్టగా యొక్క వస్తువు విలువేంటో తెలిసేది. నీవు కూడా బైబిల్ యొక్క గొప్పతనం నీకు తెలియాలంటే, దేవుడు మనసు ఏంటో నీకు తెలియాలంటే, దేవుడి యొక్క ప్రణాళిక ఏంటో నీకు తెలియాలంటే నువ్వేం చేయాలి? ఎప్పుడు చదవాలి? ఎప్పుడు చదవాలి? ఆదివారం ఒక్కరోజు చదివితే సరిపోద్దా చెప్పండి? ఆదివారం ఒక్కరోజు చదివితే చదివితే మనకు అర్థమైందా బైబిల్? మరి బైబిల్ అర్థం చేసుకోవాలి కదా మనము. మనం క్రైస్తవులు అని పిలువబడుతున్న మనము, మేము దేవుడి బిడ్డలు అని పిలువబడుతున్న మేము, మాకు మేము దేవుడిని స్తుతిస్తున్నాం అని చెప్పుకున్న మనం, రోడ్డు మీద నువ్వు పోయినప్పుడు, బైబిల్ తీసుకుని నువ్వు పోయినప్పుడు నిన్ను ఎవరైనా ప్రార్థనకు రావాలి నిన్ను చూసి అమ్మా పలానా వాక్యం చెప్పమ్మని అడిగితే నువ్వు ఏం సమాధానం చెప్పగలుగుతావు? చెప్పగలుగుతావా? చెప్పగలుగుతావా? నువ్వేం చేస్తావు? నువ్వేం తెలుగు కల్లోళ్ళు మీరు కాదులే, మీరు చాలా మంచోళ్ళు. మా అయ్యగారికి రాండి అంటారు, అయ్యగారి కాడికి చేసుకొస్తారు, కానీ వీళ్ళు మాత్రం పొరపాటున చెప్పరు. మీకు ఏదైనా సమస్య వస్తే మీకు ఎవరైనా ఎదురయ్యి ఈ వాక్యం ఏంటి, బైబిల్ ఏంటి, అమ్మ యేసుప్రభు ఎప్పుడు పుట్టాడమ్మా, అసలు ఈ బైబిల్ ఎట్టొచ్చిందమ్మా అంటే, మీరా మాకు ఇదంతా తెలియదండి, మా అయ్యగారి కాడికి రాండి అంటారు. అక్కడ మీ యొక్క ఇలువ తగ్గుతుందా పెరుగుతుందా? మళ్ళీ అడుగుతున్నా ఆయన, ఎన్ని సంవత్సరాల నుంచి ప్రార్థన పోదాం? అబ్బో మేము పది సంవత్సరాల నుంచి పోతున్నామా అండి. మరి బైబిల్ గురించి మాత్రం ఫెయిల్ అయిపోయింది. ఈరోజు ఎంతమందిని బైబిల్ని పరిశోధించి చదువుతున్నాం? మీ పొరుగు వారికి బైబిల్ గురించి చెప్పాలంటే ముందు నీకు అర్థం కావాలి కదా. కీర్తన ఒకటి ఏడు రెండో వచనం, మొదటి కీర్తన.
యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు.
ఆ ఆ చప్పట్లు కొడదాం ప్రియులారా. అంటే దేవుడు గ్రంథాన్ని చదవటానికి కూడా ఆనందపడాలి.
కొన్ని గ్రంథాలు ఉన్నాయి, అనేకమైన పుస్తకాలు ఉన్నాయి, అనేకమైన దేవతలు దేవుళ్ళు అనబడిన వారు ఉన్నారు. మనం ఎవరిని విమర్శించడం కాదు కానీ, ఎవరిని కించపరచడం కాదు కానీ, నువ్వు నమ్ముకున్న గ్రంథాన్ని, నువ్వు నమ్ముకున్న దేవుణ్ణి ఎంతవరకు నీకు అర్థమైంది, ఎంతవరకు నీవు తెలుసుకున్నావు? అవునా కదా? తెలుసుకోవాలా లేదా? తెలుసుకోవాలా లేదా? ఇక్కడ ఏముంది? యెహోవా ధర్మశాస్త్రము దేవారాత్రులు దేవారాత్రులు మనం ధ్యానం చేస్తున్నామా? బైబిల్ చదవాలంటే ఆనందంగా ఉండాలి, పాట పాడాలని ఆనందంగా ఉండాలి, ప్రార్థన చేయాలని ఆనందంగా ఉండాలి, మందిరానికి రావాలని ఆనందంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. పాట పాడాలన్నా, ప్రార్థన చేయాలన్నా, వాక్యాన్ని నువ్వు వినాలన్నా నువ్వు ఎంత హుషారుగా ఉండాలి. ఈ హుషారు మొత్తం ఇంటి మీద పెడతావు, హుషారు మొత్తం పని మీద పెడతావు. దేవుడి మందిరానికి వస్తే మాత్రం కోడి కోడి రోగం వచ్చిన దానాలు కూర్చొని ఇక్కడ చూస్తాం. దేవుడు ప్రియులారా, అక్కడ ప్రారంభ సంఘంలో అంత టెక్నాలజీ లేకపోయినా, అంత డెవలప్మెంట్ లేకపోయినా వాళ్ళు ఆసక్తితో కలిగి ఉన్నారు. సంఘం అంటే మామూలు సంఘం కాదండి, ప్రారంభ సంఘం. ఈరోజు ప్రియుల చాలా మంది అంటారు కదా, అయ్యగారు అబ్బు అయ్యగారు ప్రార్థన చేస్తే అద్భుతాలు జరుగుతాయి, అమ్మగారు ప్రార్థన చేస్తే అద్భుతాలు జరుగుతాయి, సంఘ పెద్ద చేస్తే ప్రార్థన చే అద్భుతాలు జరుగుతాయి అంటారు. కానీ సంఘం ప్రార్థన చేసినా కానీ అద్భుతాలు ఇది మనకు తెలియట్లా. అపోస్తుల కార్యం పన్నెండు ఐదు తీయండి. అపోస్తుల కార్యం పన్నెండు ఐదు ప్రియులారా, అక్కడ మనకి స్పష్టంగా తెలియపరచబడుతుంది. ఈరోజు చాలా మంది అనుకుంటారు సంఘస్థులు, అబ్బో మాకు నాకు ప్రార్థన రాదు కండి, నాకు వాక్యం చెప్పడం రాదు కండి, నేను బైబిల్ చదవటం రాదు కండి, నాకు చదువు లేదుగా, జ్ఞానం లేదుగా అని అనుకోమాకండి. అర్థం చేసుకుంటున్నావా? అర్థం చేసుకోవట్లేదు ప్రియులారా. అపోస్తుల కార్యం పదిహేడో అధ్యాయం పదకొండవ వచనం, అక్కడ థెస్సలొనీక సంఘం కనపడింది ప్రియులారా.
మీ- మీరు తెస్సలోనికలో ఉన్న వారికంటే ముందై ఉండిరి కనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలు సీలలను చెప్పిన సంగతులు ఆ- ఆ ఎలాగున్నవో ఏవో అని ప్రతిదినము లేఖనములు పరిశోధించుచు వచ్చిరి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ అలా ఉన్నాయో లేవో అని ప్రతి దినము ఏంటంటే అండి, పౌలు గారు శీల దేవుడు మాటలు చెబుతుంటారట, వాళ్ళ మాటలకే డౌట్ వచ్చిందంట అక్కడ ఉన్న సంఘానికి. మరి ఇప్పుడున్న పెద్ద అయ్యగారు మైక్ పట్టుకుని చెప్తుంటే మీకు ఏం రావాలి? ఏం రావాలండి? డౌట్లు వస్తున్నాయా? డౌట్ పడుతున్నారా? అవునా కదా? ఆ రోజుల్లోనే సంఘానికి డౌట్ వచ్చిందంట. పౌలు గారు నీడబడితేనే బాగుపడ్డోళ్ళు, పౌలు గారు యొక్క ప్రార్థన చేస్తేనే అద్భుతాలు జరిగినాయి. వాళ్ళు చెప్పిన దేవుడు వాక్యాన్ని విన్న వారికే డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి ఏం చేశారంట? వీళ్ళు చెప్పే మాటలు అలా ఉన్నాయో లేవని ప్రతి దినము లేఖనాలని లేఖనాలని అంటే పరిశుద్ధ గ్రంథాన్ని ఏం చేశారంటే వాళ్ళు? ఎందుకు చెప్తున్నారంటే మనకు ఆసక్తి ఉండాలి, పట్టుదల ఉండాలి, ఒక ఇంట్రెస్ట్ ఉండాలి. నాకు ఆ పట్టుదల ఉంది, ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఈ వాక్యాన్ని చెప్పడానికి మీ ముందు నిలబడి చెప్తున్నాను. మనం అనుకుంటున్నా నాకు చదువు రాదు కదా, నేను బైబిల్ ఎట్ట చదువుతాను, నాకు చదువు లేదుగా పాట ఎట్ట పాడగలుగుతా, చదువు లేదుగా ప్రార్థన చేస్తా అని మనం ఈ వంకలు పెట్టుకోవద్దు. ఈ ఆలోచన మన మైండ్లోకి రావద్దు. పట్టుదల ఉండాలి. నేను వాక్యాన్ని చదవాలి, నేను పాట పాడాలి, నేను ప్రార్థన చేయాలి, నాకు ఈ నేర్పు ప్రభువా, ఈ నేర్చుకుంటా ప్రభువా అని మనకు ఆసక్తి ఉంటే ఆశపడ్డ ప్రాణాన్ని దేవుడు ఏం చేస్తానంటున్నాడు? మనకుందంటారు ఆశ? ఆశ ఉందా? థెస్సలొనీకలో ఉన్న సంఘము పౌలు సీల చెప్పిన మాటలు అలా ఉన్నాయో లేవో అని ప్రతిదినం లేఖనాలు పరిశీలన చేస్తున్నారు. మనం ప్రియులారా ఎక్కడ పడితే అక్కడ పోవటం కాదు, ఎక్కడ పడితే అక్కడ ఇంటం కాదు, ఎవరు చెప్పిన మాటలు చెవులు శాటం చేసుకుని ఇంటం కాదు. కానీ అలా ఉన్నాయా లేవో అని ఏం చేయాలి? ఆ చిన్న పాస్టరా, పెద్ద పాస్టరా, సైకిల్ మీద వచ్చే పాస్టరా, బైక్ మీద వచ్చే పాస్టరా, కార్లో వచ్చే పాస్టరా కాదు. చిన్న సంఘమా, పెద్ద సంఘమా, పెద్ద మందిరమా, చిన్న మందిరమా అది కాదు. అది నిలబడి వాక్యం చెప్తున్న పాస్టర్ గారిది అలా వాక్యానికి అనుకూలంగా ఉందా లేదా, ఎవిడెన్స్ మనకు కావాలి. లేఖనాలని మనం పరిశోధించాలి. ఎందుకంటే ప్రియులారా, ఈరోజు ప్రియులారా మోసాలు జరుగుతున్నాయి ఎక్కువగా, మోసపు మాటలు ఎక్కువగా జరుగుతున్నాయి ప్రియులారా. అందుకని మనం మోసపోకూడదని మీరు మెలకువ కలిగి. కీర్తన నూట పంతొమ్మిది కీర్తన ఇరవై ఎనిమిదో వచనం.
వ్యసనము వలన వ్యసనము వలన నా ప్రాణము నీరైపోయెను.
ఆ ఆ ఆ చూడండి, వాక్యం చేత మనం ఎలా ఉండాలంట?
నీ వాక్యము చేత నన్ను స్థిరపరచుము.
ఇప్పుడు వాక్యం ద్వారా మనం ఎలా ఉండాలి? స్థిరపరచబడాలి. ఆ ఆ
సత్య మార్గమును నేను కోరుకొని ఉన్నాను. నీ న్యాయ విధులను నేను నా ఎడల పెట్టుకొని ఉన్నాను.
ఆ ఆ
యెహోవా, నేను నీ నేను నీ శాసనములను హత్తుకొని ఉన్నాను. నన్ను సిగ్గుపడనీయకుము.
బైబిల్ని బైబిల్ని అద్దుకున్నంట.
యెహోవా, నేను నీ శాసనములను హత్తుకొని ఉన్నాను.
బైబిల్ని మనం ఏం చేస్తామంటే తీసుకుపోయి మూల పెడతాం. మన ప్రార్థనప్పుడే మూల నుంచి బయట చేస్తాం. మళ్ళీ ఏదైనా జ్వరం వచ్చింది అనుకోండి, కడుపు నొప్పి వచ్చింది అనుకోండి, బైబిల్ మటుకు మన తలాపుడు కావాలి. ఇక రేత్రి పీడకలు వస్తున్నాయి అంటే అండి, ప్రార్థన నూనెంతా నసల మీద కానొచ్చిద్దండి. ఆ రోజు బైబిల్ రెండు బైబిల్ పెట్టుకునేది, రెండు వైపులు. అంటే బైబిల్ అండి ఇది, దీనికోసం ప్రాణాలు పెట్టారు, దీనికోసం హతసాక్షులయ్యారు, దీనికోసం త్యాగం చేశారు. అసలు ఇది మన చేతి రావటం ఎంత అదృష్టవంతులము, ఎంత ధన్యులు మనం. చప్పట్లు కొట్టండి ఒకసారి.
ఇంత మహాపరిశుద్ధ గ్రంథాన్ని ఈరోజు ఎంత సింపుల్గా చూస్తున్నాం మనం. కొంతమంది అండి కాలమేనే పెడతారండి బైబిల్ని. ఇక్కడ వాళ్ళు అద్దుకున్నారు, ఇది ఈ వాక్యమే నాకు మంచి మార్గంలో నడిపిస్తుందని. అదే యాభై వచనంలో నీ వాక్యమే నన్ను బతికించేది, నా బాధల్లో ఎంతో నాకు ఆ వాక్యం మనం బతికిస్తుంది, మన బాధల్లో కూడా నెమ్మదిస్తుంది. ఆ వాక్యాన్ని మీరు చదవలేకపోతున్నారు, ఆ వాక్యాన్ని అర్థం చేసుకోలేకపోతున్నారు, ఆ వాక్యాన్ని పరిశోధించలేకపోతున్నారు, ఆ వాక్యం మీద మీ మనసు పెట్టలేకపోతున్నారు ప్రియులారా. రోజు అందుకనండి దేవుడు బాధపడుతున్నాడు, దైవజనులు యథార్థంగా సేవ చేసే సేవకులు కూడా బాధపడుతున్నారు. ఎందుకు బాధపడుతున్నారంటే వాళ్ళ చేతిలో ఉన్న గ్రంథాన్ని వాళ్ళు చదవకపోతే వాళ్ళకి ఏం అర్థమైంది? అర్థమైందా? దేవుడి గురించి తెలుసుకోవాలంటే ముందు దేవుడి యొక్క మనసు ఏంటో నీకు తెలియాలంటే నీ చేతికి ఒక బుక్ ఇచ్చిండు, అదే పరిశుద్ధ గ్రంథం. టీవీని కంట్రోల్ చేయాలన్నా టీవీ ఆపరేటర్ తెలియాలంటే దాంట్లో ఒక బుక్ ఉంది. మరి దేవుడి గురించి నీకు తెలియాలంటే నీకేం కావాలి? ఏ పాస్టర్ గారు చెప్తున్నాడు కాదు, ఏ పాస్టర్ గారికి పోదామని కాదు, ఏ చర్చి గారికి పోదామని కాదు. నీకు దేవుడి గురించి తెలియాలంటే దేవుడు నీకు ఒక గ్రంథాన్ని ఇచ్చిండు. దీన్ని నువ్వు చదివితే నీకు అర్థమైంది. అర్థమైందా కదా? అర్థమైందా కదా?